రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులకు కరువు ఉందేమో కానీ నారావారి నకిలీ మద్యానికి మాత్రం కరువు లేదని రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ఈర్ల అనురాధ ఎద్దేవా చేశారు. అనకాపల్లి జిల్లా మాడుగులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్.జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యంకు వ్యతిరేకంగా వైసీపీ శ్రేణులు నిరసనలు చేపట్టారు. అందులో భాగంగా మాడుగుల్లో నారావారి నకిలీ మద్యం వ్యతిరేకిస్తూ మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడుతో కలిసి రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ఈర్ల అనురాధ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఎదుట నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్ బ్రాండ్ నకిలీ మద్యం ఏరులై పారుతుందన్నారు. రాష్ట్రంలో ఆ నకిలీ మద్యం తాగి ఇప్పటికే ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారన్నారు. నకిలీ మద్యం వల్ల చనిపోయిన వారిని గుర్తించి వారి కుటుంబాలకు ఆదుకోవాలని అనురాధ డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంలో సిబిఐతో విచారణ జరిపితే మరిన్ని వాస్తవాలు వెలుగులోకి వస్తాయని అనురాధ స్పష్టం చేశారు. ప్రతి గ్రామంలో ఉన్న బెల్ట్ షాపులను తొలగించాలని ఆమె డిమాండ్ చేశారు.
వారి కల్తీ మద్యం నశించాలి.
ప్రభుత్వ ప్రోత్సాహంతో నడుస్తున్నటువంటి అక్రమ మద్యాన్ని,
కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని,
నారావారి కల్తీ మద్యాన్ని, నారావారి కల్తీ మద్యాన్ని, ప్రభుత్వం అందిస్తున్న కల్తీ మద్యాన్ని.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్.జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ ఆఫీస్ ఎదురుగా మీ మహిళలతో ఈ కార్యక్రమము చేపట్టడం జరిగింది. అదే మాడుగుల నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు గారితో కలిసి మేమందరం కూడా పెద్ద ఎత్తున మహిళలు పాల్గొంటూ ఏదైతే ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పేదలకు ఉపయోగపడినటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు కరువయ్యాయి. కానీ ఈ రాష్ట్రంలో ఎన్ బ్రాండ్ అనే నకిలీ మద్యం మాత్రం ఎక్కడా కూడా కరువు లేదు, ఏర్లై పారుతుంది. గత ప్రభుత్వంలో అదే జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఇంటికి పేదలందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వైద్యంకి ఉపయోగపడే విధంగా మందులు సప్లై చేస్తే, ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఇంటికి కూడా పేదల్ని ఇంకా పాతాళంలోకి తొక్కే విధంగా కల్తీ మద్యాన్ని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేయడము మనందరం కూడా ఈరోజు చూస్తున్నాము. ఎంతో మంది ఆడబిడ్డలు అందరూ కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ చాలా మంది తాళ్ళు కూడా ఇవాళ తెగిపోయిన పరిస్థితి ఏర్పడింది రాష్ట్రంలో. ఈ ప్రజలకి వైద్యము అందుబాటులోకి వస్తే ఏ రకంగా ఉంటుందని చెప్పేసి గత ప్రభుత్వంలో మేము చూపిస్తే, ఈ రోజు మందు విచ్చలవిడిగా కల్తీ మందుని ఇళ్ళకి శాతం డోర్ డెలివరీ చేసి ప్రాణాలు ఎలా తీయాలని చెప్పి ఈ కల్తీ మద్యాన్ని ఈరోజు అందిస్తూ ఎలాగ ప్రజలను ఇబ్బంది పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం అడుగులేస్తుంది ముందుకి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మహిళా విభాగం తరఫున మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. కల్తీ మద్యాన్ని తయారు చేసి పేద ప్రజలు ఆరోగ్యంతో ఎవరైతే ఆ ప్రాణాలతో మీరు ఆ చెలగాటం ఆడుతున్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని, బెల్ట్ షాపులు వీధి వీధికి ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేశారో బెల్ట్ తీస్తామని చెప్పడం కాదు, మీరు బెల్ట్ షాపులు తీయించండి చాలు అని చెప్పి మేము సూటిగా చంద్రబాబు నాయుడు గారికి అయితే మేము డిమాండ్.